స్వామి శరణమయ్యప్ప. మొత్తం మీద స్వామివారి యొక్క అనుగ్రహంతో అసలు రీచ్ అవుతామా లేదా అన్న ఒక చిన్న సందిగ్ధంతో మధ్యలో ఒక డౌట్ వచ్చింది. ఏదైతే అది అయింది అని మొత్తం మీద ఇంకా స్వామి అనుగ్రహం ఆయన చేయిస్తాడన్న నమ్మకంతో వచ్చేసాం. ప్రశాంతంగా అరుణాచలం ప్రవేశం అయ్యింది. 4ంటికి గిరి ప్రదక్షిణం ప్రారంభమైతే చేశాము నైరుతిలింగం దగ్గర నుంచి. ఎందుకంటే ఆపేశారు మొత్తం ఎక్కడికక్కడ బైపాస్లోనే ఆపేశారు. మేము చాలా లోపల లోపల సందులన్నీ తిరుగుతూ మేము వచ్చి ప్లేస్కి వచ్చి అక్కడ ఆపేసామన్నమాట కార్ని సైడ్లో. అక్కడి నుంచి మేము గిరి ప్రదక్షిణం అయితే చేశాము. కరెక్ట్గా 8:30 కల్లా గిరి ప్రదక్షిణం అయితే అయిపోయింది మాకు. బాగానే చేసేసుకున్నాము. వెంటనే బయలుదేరాం. ఈలోపు వెనకాల ఈ స్వామి ఉన్నాడు కదా, ఈ స్వామి అయితే రాలేదు, తను రెస్ట్ తీసుకుంటా అన్నాడు. ప్రొద్దున్న ఆ స్వామిని లేపేసి, ఫోన్ చేసి లేపేసి, అనుకునే చాలు స్వామి నువ్వు లేచి స్నానం చేసి కాస్త ఇరుములకు పూజ చేసేసాయి, మాకు అందరికీ కూడా కాస్త అల్పాహారం ప్రిపేర్ చేయంటే పాపం ఆ స్వామి అటు తిరిగి ఇటు తిరిగి మొత్తం మీద
200 రూపాయలు 200 రూపాయలు స్నానం చేసి.
స్నానం చేసి, స్నానం కాస్ట్ 200 సరదాగా అన్నాను. స్నానం చేశాడు పాపం, పూజ చేసేసాడు ఆ స్వామి.
సరదాగా తీసుకుని 200 రూపాయలు స్వామి.
మా అందరికీ కూడా, అంటే మా ముగ్గురికి ఈ పూట అల్పాహారం, మధ్యాహ్నం భోజనంతో సహితం ఇంకా అదే అనమాట. ఇంకా భోజనాలు అంటూ ప్రత్యేకించి వండుకొని చేయాలంటే అవ్వలేదు, సారీ అవుతుంది కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే అవ్వలేదు, చేయలేదన్నమాట. ఇంకా టిఫిన్ అయినా చేసేసుకున్నాము, స్వామి చేశాడు. ఇంకా దారిలో ఇంకా మేము స్నానాలు చేయలేదు, కుదరలేదు, అక్కడ లేవు బట్టలు ఒకటి పట్టుకెళ్ళలేదు కదా, వాకింగ్ అదే గిరి ప్రదక్షిణానికి వెళ్ళిపోయాం కదా. సో ఇప్పుడు మాకు దారిలో ఎక్కడైనా కనిపిస్తే ఆగి స్నానం చేసేసి మేము కూడా పూజ చేసేసుకొని అల్పాహారం తినేసి ఇంకా డైరెక్ట్ శబరిమల. ఇప్పుడు ఇక్కడ నుంచి శబరిమల దగ్గర దగ్గర మాకు 10ంటికల్లా, అదే 9ంటికల్లా చేరతామని చూపిస్తోంది. అంటే మేము ఆ టైం ఎలాగా అనుకున్నామంటే విత్ టిఫిన్తో సహితంగా ఆగే దాంతో కలుపుకొని 9, 9:30కి అయితే చేరుకుంటామన్నమాట అమ్మకి. ఇంకా దారిలో ఇంకా ఏదైనా విషయాలు ఉంటే కనుక మీ అందరితో షేర్ చేస్తా. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. మొత్తం మీద తమిళనాడు దాటుకొని కేరళలోకి ఎంటర్ అయ్యాము. కేరళ ఎంటర్ అవ్వడంతో దగ్గర దగ్గర ఒక గంట సేపు ఘాట్లో ఆగిపోవాల్సి వచ్చింది. ఘాట్ రోడ్లో ట్రాఫిక్, విపరీతమైన ట్రాఫిక్. అక్కడెక్కడో ట్రక్కు క్రాస్ అవడంలో అది క్రాస్లో ఇరుక్కుపోయిందనమాట. దాంతో దగ్గర దగ్గర ఒక 1 hour, 1.5 hour పైనే ఘాట్లో ఉండిపోయాం. తర్వాత ఇక నెమ్మదిగా ఘాట్ అయితే ఎక్కుతున్నాం. అంటే అనుకున్న టైం దాటిపోయింది. సరే దాటింది కదా అని నెమ్మదిగా అయినా వెళదాంలే, కంగారు ఏం లేదు అని మెల్లగానే వెళుతున్నాం. కంగారు అయితే ఏమీ లేదు. చూసుకోవచ్చు, అక్కడ కారు మనది పార్కింగ్ లైట్లు వెలుగుతున్నాయి కదా, 4 లైట్స్, అది కారు అక్కడ పార్క్ చేసాం అనమాట. నేను ఇగో బాను టీ తాగుతున్నాం. కేరళ టీ, ఫస్ట్ టీ బాగుంది. దారి అంటే వాళ్ళ చీకటి కదా మొత్తం, మీకు చూపించడానికి ఏమీ అంతగా ఏమి ఉండదు. రేపు మార్నింగ్ అంతా కూడా మీకు చూపిస్తాను. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. వస్తున్నాము నీ కొండకు, రక్షించప్ప. మొత్తం మీద నీలక్కల్లో పార్కింగ్ పెట్టేసుకొని మేము కొండపైకి అయితే బయలుదేరామన్నమాట. సీట్లు అయితే ఖాళీగానే ఉన్నాయి, సో ఇబ్బంది అయితే లేదు, టెన్షన్ లేదు. ఓకేనా, అక్కడ దిగిన తర్వాత మళ్ళీ మెసేజ్ చేస్తాను. బాను నేను ఇక్కడ, సురేష్ స్వామి ఇక్కడ కూర్చున్నాడు, భాను ఏమో అక్కడ కూర్చున్నాడు. చెయ్యి స్వామి, నువ్వు కనబడుతున్నావు అని తిరుగుతావు. ఇక్కడ నేను అందరి సీట్లను స్వాములు నిండిపోయారు, నేను ఇక్కడ ఖాళీ అనమాట, ఓన్లీ నా బ్యాగ్. అలాగా స్పెషల్గా వెళ్తున్నాం. సరే, పంపకి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ అప్డేట్ చేస్తాను. స్వామి శరణం. ఈ శరణమయ్యప్ప. మొత్తం మీద పంపకైతే చేరుకున్నాము. స్నానం అయిపోయింది, ఇరుముడు పూజ అయిపోయింది. కన్నిమూల మహాగణపతి దగ్గర కొట్టడానికి, పదునెట్టాంబడి దగ్గర కొట్టడానికి కొబ్బరికాయలు అయితే ఇరుముడిలోంచి తీసేసుకున్నాము. ఇరుముడికి పూజ కూడా అయిపోయింది. సో ఇంకా దారిలో ఎలా ఉంది ఏంటనేది చెబుతాను. స్వాములు అయితే బాగున్నారు, చాలా ఎక్కువ మందే ఉన్నారు, క్రౌడ్ ఉంది. పైకి వెళ్ళిన తర్వాత చూడాలి ఎలా ఉంటుందో మరి అయితే. చాలు.
శరణం స్వామి శరణం. మొత్తం మీద పంబలో ఆధార్ కార్డు స్కాన్ అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి నడుచుకుంటూనైతే కొండకి పైకి ఎక్కడానికి అయితే ప్రారంభం అయితే చేశాము. సో ఇంకా దారిలో ఎలా ఉందనేది చూద్దాం, చెబుతూ ఉంటాను, ఓకేనా? స్వాములు అయితే బాగానే ఉన్నారు, ఓకే, క్రౌడ్ బాగానే ఉంది. మరి పైన ఎలా అవుతుందో అనేది చూడాలి. స్వామి శరణం. వెనక్కి వెళ్ళిండు. చాలా రోజులు అయిపోయింది కదా ఉబ్బరం. స్వామి శరణం. ఇంటి దగ్గర వాకింగ్ చేసే అనుభవం ఉన్నప్పటికీ కూడా కొండలెక్కే ఎక్స్పీరియన్స్ కావాలి, అది లేదు. ఎక్కాలంటే వివత్సమైనటువంటి ఆయాసం. చూద్దాం. స్వామి శరణం, స్వామి శరణం. మొత్తం మీద కొంచెం దూరం అయితే వచ్చాము. ఇక్కడ ఇంకా సోడా షాప్ ఉంటే స్వాములు సోడా తాగుతామని ఆగారు. కొంచెం అబ్జర్వ్ చేశాక ఎందుకు వచ్చిందిలే తాగడం అనవసరంగా, తాగడం ఎందుకు, వెళ్ళిపోవడం మంచిది అని అనిపించింది. ఎందుకనే చూపిస్తా, ఓకేనా? చూడండి, స్వామి తాగాడు కదా, ఒక గ్లాస్ తీస్తాడు, ఆడ పెడతాడు. ఇప్పుడు చూడండి, అదే గ్లాసు కింద బకెట్లో ముంచేస్తాడు అనమాట. జస్ట్ బకెట్లో అలా ముంచి మళ్ళీ అక్కడే పెట్టి మళ్ళీ సాల్ట్ స్వీట్ వేసేస్తాడు. మళ్ళీ దాంట్లోనే సాల్ట్ స్వీట్ వేస్తాడు, నిమ్మకాయ పిండుతాడు, అలా ఇచ్చేస్తాడు. అవసరం. దీంట్లో ఎంతమంది తాగినా ఎంగిళ్ళు ఉన్నాయో దీంట్లో కామెంట్ చేయండి అయ్యప్ప, మీకు ఎలా అనిపించిందో వీడియో. అలాగే మెట్లు పెట్టారు ఇక్కడ. అలాగే మట్టి ఉన్న ప్లేస్లోకి, అలా అంటే మెట్టు వేయడానికి కుదరన్న ప్లేస్లో ఇలాగా గ్రిప్ ఉన్నటువంటి గ్రానైట్లు వేశారు. బాగుంది. స్వామి చూడండి, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. స్వామి శరణం. మొత్తం మీద కింద నుంచి పాచిమేడి ఎక్కేసాం అనమాట. అది ఎక్కేటప్పుడే స్వామి కనపడతారు. నిజంగా మాకైతే కనిపించారు. స్వామి శరణం. పాచిమేడే శరణమయ్యప్ప. అది ఎక్కిన తర్వాత శరంగుత్తి అనమాట. ఇంకా ఇక్కడ నుంచి అంతా కూడా ఫ్లాట్గానే ఉంటుంది, హైట్స్ ఏమి ఉండవు అనమాట. ప్రశాంతంగా నెమ్మదిగా వెళ్ళొచ్చు. ఇది శరంగుత్తి అనమాట. కన్యస్వామి మొట్టమొదటిసారిగా మాల వేసుకున్న స్వామి కన్యస్వామి అంటారు. ఆ కన్యస్వామి వచ్చినప్పుడు కత్తి తీసుకొచ్చి ఇక్కడ గుచ్చాలన్నమాట, ఇక్కడ కట్టాలి. అలాగా కన్యస్వామి వచ్చిన తర్వాత కట్టిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయ కొడతారన్నమాట. శరంగుత్తి ఇది.
మిథ్యా జగదధిష్టానాయ నమః.
హస్తే బిభర్షస్తవే శివాంగిర్ధృతాం గురుమాహిగుంసే పురుషాచ్ఛావధామసి తదా నః సర్వమిజ్జగదయక్ష్మకం సమనా అసదు. దిబే దిబే.
చూడండి ఎంత ఆకలేసి సరే అక్కడ ఏదో దొరుకుతుంది హోటల్ ఉంటే తిందామని వస్తే బిర్యానీ అన్నాడు. నేను బిర్యానీ తిన్ను. పరోటా అన్నాడు. తీరా పరోటా ఆర్డర్ చెప్తే పరోటా ఇంకా లేదు, టైం పడుతుంది అని అన్నాడు. సరే ఏముందా అంటే గంజి అంట, గంజి బియ్యం. ఇది చూసారా మెతుకులు ఇవి ఎలా ఉన్నాయో, మరమరాల్లా ఉన్నాయి. ఇవి బియ్యం, ఓకేనా, అంటే అన్నం అన్నమాట. చూడండి ఎంతలా ఉందో. మిరపకాయ బజ్జీలు అడిగాను, దాంతో చూద్దాం. సో ఇప్పుడు చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను, జావా చాలా బాగుంది. ఈ మెతుకులు నవ్వులుతుంటేనే కొంచెం ఇబ్బందిగా ఉంది, కానీ ఈ లిక్విడ్ జావా వరకు ఓకే. దీంట్లో నిమ్మకాయ పచ్చడి ఇచ్చాడు, రసం. ఈ నిమ్మకాయ పచ్చడి కాదు, నిమ్మకాయ రసం అన్నారు దీన్ని, పచ్చడి రసం అంటారు దీన్ని ఇక్కడ. అది అలాగే ఉంది. అలాగే దీంతో పాటు బొబ్బర్లు ఇచ్చాడు. అలాగే మిరపకాయ బజ్జీ అయితే నేనే ఆర్డర్ చెప్పుకున్నాను. ఇవేమో మరి కర్ర పెండలమో లేకపోతే చిలకడ దుంపో తెలియడం లేదు, కానీ బాగుంది. ఇది అలా తీసుకొని తినేయడమే అంతే. నిజంగా చాలా బాగుంది. ఇవేమో అడవి పందులు ఇక్కడ ఉన్నాయి. పసికిరి పాము, ఇది పసికిరి పామే. పసికిరి పాము స్వామి చెట్ల పైన ఉంటది. రెండు రకాలు, ఆకుపచ్చ ఒకటి, బ్రౌన్ కలర్ ఒకటి.
കാണാനെത്തുന്ന ഭക്തർക്ക് അപ്പാച്ചിമേട്ടിൽ ഉണ്ട വഴിപാട് സമർപ്പിച്ചു പോകാം. സ്വാമിയേ ശരണമയ്യപ്പ. അപ്പാച്ചിമേട്ടിൽ ഉണ്ട വഴിപാട് സമർപ്പിക്കാം.
స్వామి శరణమయ్యప్ప. అనుకోకుండా శబరిమలలో మేము కొండ దిగుతుండగా అనుకోకుండా పెద్ద వాన, విపరీతమైన వాన చూసుకోవచ్చు. అయినా సరే స్వాములు ఏమాత్రం లెక్క చేయకుండా దర్శనానికి అయితే వాళ్ళు కొండ ఎక్కుతూనే ఉన్నారు. మీ షెడ్లలో అలా కూర్చొని ఉన్నాం అనమాట. చూపిస్తాను చూడండి.
తగ్గింది మరి.